ఈరోజు వరంగల్ మార్కెట్ వ్యవస్థలో మేము సరుకులు అమ్ముకోవడానికి ఇలా మా తేజ రకాలు మిర్చి అమ్ముకోవడానికి వచ్చినాం చిల్లీస్. ఈరోజు అమ్ముకున్న క్రమంలో మార్కెట్ రేటు ఎంత రేటు ఉన్నదంటే హై రేట్లో 24,000 ఉన్న తేజాను ఈరోజు 12,000 13,000కు అడుగుతున్నారు, ఖరీదారులు కొంటున్నారు. ఇది సిండికేట్ వ్యవస్థ బాగా నడుస్తున్నది మార్కెట్లో. రైతు గొంతు కోస్తున్నాడు, రైతు బతికే పరిస్థితి లేదు. ఇప్పుడు పంటలు పెట్టుబడి పెట్టిన బాప దానికి ఇంత ఖర్చు వచ్చి ఉన్నది. ఆ ఖర్చు ఒక రోజు లెక్కేసుకుంటే వారు ఒక రోజుకు ఒక ఎకరానికి 1000 రూపాయలు కేటాయించి 4 రోజులకు 4,000 రూపాయల మందు కొడితే ఈ రోజు పంట పండుతుంది. రైతుకు అంత కష్టమైన పరిస్థితి ఉంది ఈ రోజు. అలాంటి దాన్ని వీళ్ళు సిండికేట్ అవి వ్యవస్థ మొత్తం నాశనం చేసి మార్కెట్ అంతా ధ్వంసం చేసి పారేస్తున్నారు. ఈ రోజు కనుక రైతులు కనుక ఈ రేటు కనుక కరెక్ట్ పెట్టకపోతే మార్కెట్నే మొత్తం ఆగం చేయడానికైనా రైతులు వెనకరరు. ప్రాణం పోయినా ఇంటికాడ ప్రాణం పోయినా ఒకటే, ఇక్కడ మార్కెట్ ప్రాణం పోయినా ఒకటే. కనుక దయచేసి ఎవరైనా కూడా ఒకటే మాట చెప్తున్నాము, ఈ సిండికేట్ వ్యవస్థ చేయాలి, ఇమీడియట్ కలెక్టర్ రావాలి, దీన్ని స్పందించాలి, చైర్మన్ రావాలి, స్పందించాలి. ఇప్పుడు చేసిన మార్కెట్ రేట్ ఏదైతే ఉందో అదే బత్తల మీద ఒరిజినల్ రేట్ పెట్టి కొనాలా. 24,000 ఉన్న రేటుని ఈ రోజు మళ్ళీ ఇప్పుడు 24,000 పెట్టి అదే బత్త 12,000 పెట్టిన రేటు మీద 24,000 పెట్టి రేటు కొనాలా. కొనే వరదాకా మేము ఊకోము. మేము ధర్నా ఇక్కడ నుంచి కాదు, అవసరమైతే కలెక్టర్ ఆఫీస్ దానికైనా పోతాం. రైతులము మాత్రం ఒకటే మాట మీద ఉంటాం, ఒకటే యూనిట్ ఉంటాం. ఇలా చేయకపోతే రైతులు మాత్రం ఆత్మహత్యలు చేసుకోవాల్సి వస్తుంది. హై టెన్షన్ వైర్లు కూడా ఎక్కుతాయి ఇప్పుడు ఇక్కడ అవసరమైతే. అంత మీ కోపం, అంత కోపంగా ఉన్నాం రైతులంతము. కష్టపడి చేసి వచ్చినాము. ఒక్కొక్కరి పరిస్థితి ఘోరంగా ఉన్నది, ఒక్కొక్కరు ఏం చేసే పరిస్థితి లేకుండా ఉన్నది. మీరు ఒక మాట చెప్తా వినండి, ఒక నిమిషం. మనము 4,000 రూపాయలు వడ్లు ఇలా 2,600 వడ్లు పెట్టి కొంటున్నాం, 4,500 వడ్లు బియ్యం కొంటున్నాం. ఈ రకంగా పోతే ఇలా మా మిరపకాయలు మేము మండించే సెప్టెంబర్ పంపించిన మిరపకాయ కనీసం అమ్ముతే కింటల్ బియ్యం వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? రైతులకు ఎట్లా బతుకుతారు? రైతు పక్షాన ఖచ్చితంగా ఉండాలి. ఏది మీరు డిమాండ్ చేస్తే ప్రతి దానికి ఉండాలి. మీరు ఎందుకు ఈ బ్రోకర్ వ్యవస్థ చేస్తారు? ఈ బ్రోకర్ వ్యవస్థ రద్దు కావాలంటే ఇమీడియట్లీ కలెక్టర్ గారు దీని మీద చర్చ తీసుకోవాలి, ఇమీడియట్ చేయాలి. ఇప్పుడు తక్షణమే జరగకపోతే మాత్రం మేము ఇక్కడ కదే లేదు. అవసరమైతే ఇక్కడే ఏదైనా చేసుకుంటాం కానీ బయటికి వెళ్ళలేదు.